లావణ్య త్రిపాఠి అందాల రాక్షసి చిత్రంతో హీరోయిన్గా పరిచయమైంది. దర్శకుడు హను రాఘవపూడి ఈ చిత్రానికి దర్శకుడు. ట్రయాంగిల్ ట్రాజిక్ లవ్ డ్రామాగా అందాల రాక్షసి తెరకెక్కింది. భలే భలే మగాడివోయ్, సోగ్గాడే చిన్నినాయన వంటి హిట్ చిత్రాల్లో ఆమె నటించింది. పెళ్లి చేసుకుని చక్కగా కాపురం చేసుకుంటున్న లావణ్య త్రిపాఠికి మరో పెళ్లి ప్రపోజల్ రావడం సంచలనంగా మారింది. ఈ ప్రపోజల్పై స్పందించిన మెగా కోడలు ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. యూపీ భామ లావణ్య త్రిపాఠి ఏళ్ల తరబడి హీరో వరుణ్ తేజ్తో రహస్య ప్రేమాయణం నడిపింది. మిస్టర్ చిత్రంలో మొదటిసారి వీరు కలిసి నటించారు. అనంతరం మరో చిత్రంలో జతకట్టారు. పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే తన బంధం గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కొన్ని విషయాలు ఎంత దాచినా దాగవు. లావణ్య త్రిపాఠి, వరుణ్ సందేశ్ డేటింగ్ చేస్తున్నారని రూమర్స్ వచ్చాయి. త్వరలో పెళ్లి అంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ పుకార్లను లావణ్య త్రిపాఠి కొట్టిపారేసింది. సడన్గా గత ఏడాది వరుణ్ తేజ్, లావణ్య నిశ్చితార్థం ప్రకటన చేశారు. నవంబర్లో పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. కొత్త జంట తన మ్యారీడ్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరు నచ్చిన ప్రదేశాలకు చెక్కేస్తూ విహరిస్తున్నారు. వీరి చక్కని సంసారంలో చిన్న డిస్టర్బెన్స్ చోటు చేసుకుంది. లావణ్య ప్రమాదానికి గురైంది. ఆమె కాలికి గాయమైంది. దాంతో చికిత్స తీసుకుంటుంది. ఇంటికే పరిమితం అవుతుంది. ఖాళీగా ఉన్న లావణ్య ఫ్యాన్స్తో ఆన్లైన్ చాట్ చేస్తుంది. అభిమానులు అడిగే పలు ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఈ క్రమంలోనే ఆమెకు ఒక అభిమాని పెళ్లి ప్రపోజల్ పెట్టాడు. లావణ్య గారు మీరంటే చాలా ఇష్టం. ఈ జన్మలో వేరొకరిని పెళ్లి చేసుకున్నారు. కనీసం వచ్చే జన్మలో అయినా మనం పెళ్లి చేసుకుందాం అని కామెంట్ పెట్టాడు. ఈ కామెంట్పై స్పందించిన లావణ్య త్రిపాఠి హిందూ శాస్త్రం ప్రకారం పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయించబడతాయి. అలాగే ఈ జన్మకే కాదు జన్మ జన్మల నా భర్త వరుణ్ తేజ్ మాత్రమే అని సమాధానమిచ్చింది. లావణ్య స్పందించిన తీరును నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఆమెకు భర్త అంటే ఎంత ప్రేమో ఈ సమాధానం ద్వారా తెలుస్తుందని అంటున్నారు. మరొక అభిమాని మీరు నటించిన చిత్రాల్లో అతి కష్టం అనిపించింది ఏది అని అడిగారు. నా మొదటి సినిమా అని చెప్పింది. అప్పుడు క్యారీవ్యాన్ కూడా లేదు, మేకప్ కూడా లేదు, హెయిర్ మెయింటెనెన్స్ అస్సలు లేదు. అయితే ఈ పాత్ర చేయడాన్ని నేను చాలా ఎంజాయ్ చేశాను అని లావణ్య అన్నారు.